నరేంద్ర దామోదర్ దాస్ modi ఈ పేరు వినగానే సొంత వాళ్ళకి ఎంత ఆనందంగా ఉంటుందో పగవాళ్ళకి అంతే భయంగా ఉంటుంది. ప్రపంచం నిద్రలేవకముందే నిద్రలేచిన వ్యక్తికి ఎన్నో విషయాలు ముందుగానే తెలుసుంటాయి. ఇది జగమెరిగిన సత్యం. అయితే పొలిటికల్ పార్టీలు ఇంకా నిద్రలేవకముందే ఇంకో ఇరవై ముప్పై ఏళ్ల తర్వాత భారత రాజకీయ సమీకరణ ఎలా ఉండాలి అని ముందుగానే ఒక అంచనాకొచ్చి తన బాటని ఆ విధంగా మలుచుకోగలిగినటువంటి వ్యక్తికే ఈ దేశాన్ని పరిపాలించేటువంటి హక్కు మరియు అర్హత అనేది ఉంటుంది. ఇది ఇప్పుడు ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అంటే, bharat jodo yatra అని రాహుల్ గాంధీ అండ్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే యాత్రను ప్రారంభించి కన్యాకుమారి టు కాశ్మీర్ వెళ్ళి, అటు బాంబే నుంచి నార్త్ ఈస్ట్ వరకు వెళ్ళి ఏదో కొంచెం చిన్న ట్రై అయితే చేశారు. కానీ ఇదే పని bharat jodo yatra కాకుండా ekta yatra అని నరేంద్ర దామోదర్ దాస్ modi పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే ఈ పని చేసేశారు. ఈ yatra ekta yatra అనేది దేశం మొత్తం ఎలాంటి ప్రకంపనలు సృష్టించిందో అందరికీ గుర్తుండే ఉంటుంది. ఒకవేళ గుర్తు లేకపోతే కొన్ని అంశాలు గుర్తు తెస్తాను, ట్రై చేయండి గుర్తు తెచ్చుకోవడానికి. మే బినా బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ కే ఆऊंगा, छब्बीस जनवरी के दिन आऊंगा, अगर किसी टेररिस्ट ने अपनी माँ का दूध पिया है तो आके modi को मार के दिखाए. ఇది హైదరాబాద్ సాక్షిగా ekta yatra పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జరిగినటువంటి ఏక్తా యాత్రలో భాగంగా నరేంద్ర దామోదర్ దాస్ modi కశ్మీరీ టెర్రరిస్టులకు ఇచ్చినటువంటి సందేశం. అసలు ఇదంతా ఎందుకు జరిగింది? ఇవాళ bharat jodo yatra మొదటి భాగంలో శ్రీనగర్లో ఎండ్ చేశారు యాత్రని. అదే శ్రీనగర్లో modi ఆ ఏక్తా యాత్రని ఎండ్ చేయాలి అని అంటే ఇలాంటి పరిస్థితి. టెర్రరిస్టులు ఓపెన్గా స్టేట్మెంట్ ఇస్తున్నారు, భారత జెండాను వాళ్ళ కాళ్ళ కిందేసి తొక్కుతారు, భారత మహిళల్ని చాలా నీచంగా చాలా అసహ్యంగా టార్చర్ చేసేవాళ్ళు. ఇలాంటి పరిస్థితులు ఉన్నటువంటి కశ్మీర్కి భారత తిరంగాన్ని పట్టుకొని జనవరి ఇరవై ఆరున వెళ్ళారు నరేంద్ర దామోదర్ దాస్ modi. మరి అలాంటిది ఆయన పిఎంగా ఉన్నప్పుడు అవతలున్నటువంటి అపోజిషన్ చేసినటువంటి యాత్రలో రాహుల్ గాంధీ మరియు అతని సోదరి ప్రియాంక గాంధీ స్కీయింగ్ చేశారు, బ్రహ్మాండమైనటువంటి కశ్మీర్ని చూశారు. ఇంకా చెప్పాలంటే రాహుల్ గాంధీ మాటల్లోనే చాలాసార్లు వినుంటారు, ముజే మొహబ్బత్ మిలా హే కశ్మీర్కి గలియో మే అని రాహుల్ గాంధీ మాట్లాడటం మనలో చాలామంది చూసే ఉంటాం భారత్ జోడో యాత్రలో భాగంగా. మరి అలాంటి రాహుల్ గాంధీ మొహబ్బత్ దొరికితే అదే నరేంద్ర దామోదర్ దాస్ మోదీకి తుపాకుల గుండ్లు స్వాగతాన్ని పలకటానికి సిద్ధంగా ఉండేవి. అయినా కూడా అలుపెరగని బాటసారిలాగా ఆయన ఇరవై ఆరు జనవరికి శ్రీనగర్ లాల్ చౌక్ ఒకానొక సమయంలో Kashmir integral part of India అయినా కూడా కశ్మీర్ లాల్ చౌక్లో తిరంగాకి బదులు పాకీ జెండా ఎగిరేది. అలాంటి సమయంలో తిరంగా తీసుకొని without bullet proof jacket Lal చౌక్కి వెళ్ళటం అనేది దాని అంతటికి అదే ఒక నిదర్శనం. కానీ ఇవాళ రాహుల్ గాంధీ మాత్రం శ్రీనగర్లో అతనికి మొహబ్బత్ దొరుకుతుంది, అతని సోదరీమణితో మంచి టైం స్పెండ్ చేయడానికి, స్కీయింగ్ చేయడానికి అవకాశం దొరుకుతుంది. ఎటువంటి గొడవలు లేకుండా, ఎటువంటి తలకాయ నొప్పులు లేకుండా ఆయన భారత్ జోడో యాత్రని ఆయన శ్రీనగర్లో ఫినిష్ చేసుకోగలిగాడు వితౌట్ ఎనీ టెన్షన్. ఒకవేళ నరేందర్ దామోదర్ దాస్ మోదీ ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్ నైన్టీన్ నైంటీ వన్లో ఆ యాత్రలో జరిగినటువంటి దారుణాలు కానీ, ఆ యాత్రలో జరిగినటువంటి సెక్యూరిటీ ల్యాబ్స్ కానీ, ఆ యాత్రలో కొంతమంది బీజేపీ మరియు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలపై కాంగ్రెస్ పార్టీ మరియు దాని అనుబంధ సంస్థలు చేసినటువంటి పాశవిక దాడులు కానీ చాలా ఉన్నాయి. అలాంటి సిచ్యువేషన్స్ భారత్ జోడో యాత్రలో ఎప్పుడూ రాలేదు. ఆయన హ్యాపీగా ఆయన పాదయాత్ర పూర్తి చేసుకున్నారు. దారిలో నరేంద్ర దామోదర్ దాస్ మోదీ గారిని నోటికొచ్చిన కూతలన్నీ కూశాడు. కానీ ఏ పోలీస్, ఏ ప్రశాసన్ ఆయన్ని ఏమీ చేయలేదు. ఎందుకనంటే ఇది డెమోక్రసీ. అలాంటి డెమోక్రసీలో ఇలాంటి రాహుల్ గాంధీ లాంటి నేతలు ఇవాళ ఎదుగుతున్నారంటే దానికి కారణం డెమోక్రసీ. మరి ఆ డెమోక్రసీని బద్దలు కొట్టి తన సొంత కుటుంబ లాభాల కోసం ఈ దేశంలో ఎమర్జెన్సీని పెట్టినటువంటి ఇందిరాగాంధీ కూడా చాలా మంచిదని భారతీయులు భావిస్తారు. అలాంటిది రాహుల్ గాంధీ ఏమో కొంతమంది చేత మోదీ గారిని డిక్టేటర్ అని మాట్లాడిస్తున్నాడు. మరి అందరూ ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటి అని అంటే, కామెంట్ రూపంలో అసలు రాహుల్ గాంధీ చేసినటువంటి భారత్ జోడో యాత్రకి, నరేంద్ర దామోదర్ దాస్ మోదీ చేసినటువంటి ekta yatra రెండింటినీ గనక మీరు అబ్జర్వ్ చేయగలిగితే ఈ రెండిట్లో మీకు కనిపించినటువంటి గొప్ప విషయం ఏంటి అనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా మనవి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జై హింద్.